రాష్ట్రంలోని ప్రైవేటు వైద్య కళాశాలలకు స్వయం ప్రతిపత్తి హోదా ఇవ్వకూడదని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. డీమ్డ్ హోదా ఇస్తే ఫీజులు చెల్లించే స్తోమత లేనివారు తీవ్రంగా నష్టపోతారని వైద్యారోగ్య శాఖ వ్యక్తం చేసిన అభిప్రాయంతో ప్రభుత్వం ఏకీభవించింది. ఈ మేరకు దరఖాస్తు చేసిన వైద్య కళాశాలల యాజమాన్యాలకు NOC ఇవ్వడం సాధ్యం కాదని వైద్యారోగ్య శాఖ స్పష్టం చేస్తూ లేఖలు పంపింది.
రాష్ట్రంలోని ప్రైవేటు వైద్య కళాశాలల అభ్యర్థనను ప్రభుత్వం తిరస్కరించింది. తమ కళాశాలలకు స్వయం ప్రతిపత్తి హోదా కల్పించాలని కొన్ని కళాశాలలు ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నాయి. కళాశాలల యాజమాన్యాల నుంచి వచ్చిన విజ్ఞప్తులపై ముఖ్యమంత్రి స్థాయిలో సమాలోచనలు జరిగాయి. ఈ సందర్భంగా తీసుకున్న నిర్ణయం మేరకు 3 కళాశాలలకు NOC ఇవ్వడం లేదని వైద్య ఆరోగ్య శాఖ సమాధానం పంపింది. రాష్ట్రంలోని ప్రైవేటు వైద్య కళాశాలలో డీమ్డ్ హోదా కల్పించాలని కోరుతూ కొన్ని ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ప్రభుత్వానికి నేరుగా దరఖాస్తు చేశాయి. సుమారు 7 వైద్య కళాశాలల యాజమాన్యాలు డీమ్డ్ టు బి హోదాను యూజీసీ నుంచి పొందేందుకు అవసరమైన NOC జారీ చేయాలని దరఖాస్తులు పెట్టుకున్నాయి. చట్ట ప్రకారం ఇది వీలు కాదని విశ్వవిద్యాలయం వాటికి సమాచారం ఇచ్చింది. ఈ క్రమంలో పలు సంస్థల ప్రతినిధులు నేరుగా ప్రభుత్వాన్ని సంప్రదించారు. దరఖాస్తులపై అభిప్రాయం కోరడంతో డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ అధికారులు స్పందించారు. డీమ్డ్ హోదా వల్ల ఉత్తమ విద్యార్థులకు నష్టం జరుగుతుందని ప్రభుత్వానికి తెలిపారు. డీమ్డ్ హోదా కల్పిస్తే సీట్లన్నింటినీ జాతీయ స్థాయి ర్యాంకులతో భర్తీ చేస్తారన్న డీఎంఈ ఫీజులు కూడా 20 లక్షలకు పైగానే ఉంటాయన్నారు. సీట్ల భర్తీకి రిజర్వేషన్ ఉండదని వివరించారు. ప్రస్తుత విధానంలో ప్రైవేటు వైద్య కళాశాలలో 50% సీట్లను ఉచితంగా కన్వీనర్ కోటా కింద మెరిట్ విద్యార్థులకు ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం కేటాయిస్తోందన్నారు. జాతీయ వైద్య కమిషన్ మంజూరు చేసిన అన్ని సీట్లలో 85% రాష్ట్ర విద్యార్థులతోనే భర్తీ అవుతున్నాయని తెలిపారు. డీమ్డ్ హోదా కల్పిస్తే ఆ విద్యాసంస్థ పరిధిలో ఉన్న నర్సింగ్, ఇతర వైద్య కోర్సులు నిర్వహించే కళాశాలలపై కూడా విశ్వవిద్యాలయ పర్యవేక్షణ ఉండదని పేర్కొన్నారు.